వ్యవసాయ రుణాల నవీకరణలో ఇబ్బందులు తప్పట్లేదని అనంతపురం జిల్లా రైతులు వాపోతున్నారు. నవీకరణ సమయం కావడంతో బ్యాంకుల్లో ప్రక్రియను పూర్తి చేసుకోవడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నామని, అయితే పొలాలకు సంబంధించిన వన్ బి అడంగల్ పత్రాలు ఆన్లైన్లో రావడం లేదని తెలిపారు. కొన్ని గ్రామాల్లో భూ సర్వే కారణంగా సరైన వివరాలు నమోదు కాలేదన్నారు. జిల్లాలోని ఉరవకొండ, విడపనకల్లు మండలాల రెవెన్యూ అధికారులు కార్యాలయాల్లో అందుబాటులో ఉండటం లేదని రైతులు వాపోయారు. గంటల కొద్దీ కార్యాలయాల వద్ద నిరీక్షిస్తున్నామని తెలిపారు. ఏడాదిలోగా రుణాన్ని నవీకరించకపోతే ప్రభుత్వం అందించే పలు రాయితీలు వర్తించవని ఉన్నతాధికారులు సమస్యను గుర్తించి స్థానిక అధికారులు భూపత్రాలు జారీ చేసే దిశగా చర్యలు చేపట్టాలని కోరారు.
రెన్యువల్ చేసే టైం వచ్చింది కాబట్టి మీషో లేకపోయినా మీషో లేకపోతే నా భూమి రాలే, కొనిబి రాలే. కొనిబి రాకుండా దానికి మా ఇవి వీరబోతాకు వచ్చాను. ఆయన ఉన్నాడు, ఇంకా ఆయన ఎవరు కంప్యూటర్ ఆయన రాలేదు అంటున్నాడు. ఆయన వచ్చినాక కాసుకోవాలనుకున్నాము. నిన్న వచ్చిపోయినాను, ఈ పొద్దు వచ్చినాను. ఎన్నో టైం రేపు పది పదిహేడుకి అయిపోతుంది. ఆ టైంకి అయిపోతుంది కాబట్టి చేయించుకోవాలి కదా అని వచ్చింది.